Welcome back to our channel. YouTubeలో మనం ఎవరిదైనా వాయిస్ use this sound ద్వారా యూజ్ చేసుకుంటే చాలామంది సీరియస్ అవుతూ ఉంటారు, మా సౌండ్స్ మీరు ఎందుకు యూజ్ చేస్తున్నారు, వాడొద్దు అని చెప్పేసి అని. సో అలాంటప్పుడు మీరు ఎవరైతే మీకు అలాగా మెసేజ్లు పెట్టినా లేకపోతే వాళ్ళు ఓన్గా వీడియోస్ చేస్తారన్నమాట, మా సౌండ్స్ యూజ్ చేసేసి మా వాయిస్ యూజ్ చేసేసి చాలామంది ఫేమస్ అయిపోతున్నారు, వ్యూస్ రప్పించుకుంటున్నారు అని చెప్పేసి అని. సో అవతల వాళ్ళకి ఇష్టం లేనప్పుడు మనం ఎవరి సౌండ్ వాడుకోకపోవడమే మంచిది. సో అలా వాడుకోవచ్చు youtube రూల్స్ ప్రకారంగా, బట్ ఎప్పుడు youtube రూల్స్ ఎలా మారిపోతాయో మనకు తెలియదు కదా. సో అలాంటప్పుడు ఎవరికైనా అబ్జెక్షన్ పెట్టినప్పుడు మనం వాడుకోకుండా ఉండడం మంచిది. ఒకవేళ వాడినట్టుగా అయితే ఆ వీడియోస్ని డిలీట్ చేసేసుకోండి. ఎందుకనంటే వాళ్ళకి ఇష్టం లేనప్పుడు వాళ్ళ వీడియోస్ అనేది మనం అసలు యూజ్ చేయకూడదు. యాక్చువల్గా YouTubeలో అంటే ఒకళ్ళు మనం చూసి కాపీ చేస్తే చాలా ప్రాబ్లం అవుతుంది ఛానల్కి. బట్ ఏంటంటే youtube నేరుగా మనకు ఒక ఆప్షన్ అయితే ఇచ్చింది, ఏంటి అని అంటే వేరే వాళ్ళ వాయిస్ మనం యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి అని. సో అలా యూజ్ చేసుకున్న సరే చాలా కొద్దిగా ఫేమస్ అయిన యూట్యూబర్స్ ఏం చేస్తున్నారంటే వాళ్ళు కొద్దిగా ఫేమస్ అయ్యేసరికి వాళ్ళు ఏదో పెద్ద గొప్పలాగా మా వీడియోస్ మా వాయిస్లు మీరు ఎందుకు వాడుకుంటున్నారు అలా ఇలా అని చెప్పేసి వీడియోలు చేసి సో కొంతమంది అయితే బ్యాడ్గా తిట్టడం కూడా చేస్తున్నారు. సో ఎందుకో వాళ్ళతో ఆ మాటలు అనిపించుకోవడం. మీరు మీ సొంతంగా వీడియోస్ చేసుకొని మీ వాయిస్ పెట్టండి, లేదు అనుకుంటే మ్యూజిక్స్ పెట్టేసుకోండి. ఆడియో లైబ్రరీ నుంచి చాలా మ్యూజిక్స్ అయితే మనము ఫ్రీగా యాడ్ చేసుకోవచ్చు. సో అలా పెట్టుకోండి. అండ్ ఎవరివి పెట్టుకోవద్దని నేను చెప్పట్లేదు. కొంతమంది ఏంటంటే నేను రీసెంట్గా ఒక ఇద్దరు ముగ్గురిని గమనిస్తున్నాను లేడీస్ ఏం. సో వాళ్ళకి ఇష్టం లేనప్పుడు వాళ్ళ వాయిస్ని మనం ఎందుకు వాడుకోవడం. కొంతమంది ఏంటంటే సో వాడుకుంటున్నారు ఓకే అని చెప్పేసి టేక్ it ఈజీగా వదిలేస్తున్నారు. సో కొంతమంది అలా కాదు, సీరియస్ అయిపోవడం అవుతుంది. సో అలాంటప్పుడు వాళ్ళ వాయిస్లు వాడుకుంటూ ఉండడమే మంచిది. చక్కగా మ్యూజిక్ పెట్టుకోండి, లేదనుకుంటే వాయిస్ ఇచ్చుకోండి. సో మేము వాయిస్ ఇవ్వలేకపోతున్నాం అనుకున్న వాళ్ళు ఏంటంటే మేము మ్యూజిక్ కంటిన్యూ చేసుకోండి. కుకింగ్ వర్క్ అయితే మ్యూజిక్ అనేది బాగుంటుంది. ఇంకేమైనా టిప్స్ కానీ ఏమైనా చెప్పాలంటే వాటికి వాయిస్ ఇచ్చుకుంటేనే బెస్ట్. ఓకే, వీడియో మీకు నచ్చినట్టుగైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thanks for watching. Okay, bye.